ప్రత్యూష గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రోజాదేవి రంగారావు గారికి చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రత్యూష గారు బాలకృష్ణ గారి డాటర్, బాలకృష్ణ స్కూల్ ప్రిన్సిపాల్ గారు. ఆది దంపతులు ఇద్దరికి ప్రత్యూష గారి దంపతులు ఇద్దరు కలిసి చేస్తారు. వెళ్ళండి సార్. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు యంగ్ లీడర్ సతీష్ గారికి రాకేష్ గారు చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎవరైనా మ్యారీడ్ ఎవరైనా కమ్మా రండి అమ్మా, రండి, మీరు రండి, మీరు కూడా రండి. ఇంకెవరైనా రావచ్చు, ఇంకా మేడం ఎవరైనా రావచ్చు. అమ్మా రా తల్లి, నువ్వే భయ్యా నువ్వు సిగ్గు కమ్మా. మేడం మీరు కూడా రండి. నేను 1,00,000 రూపాయలు అప్పు అడిగానండి. రండి మేడం ప్లీజ్, రండి. ఇంకెవరైనా రావచ్చు కమ్మా. రైట్ కమ్మా, కొంచెం ఇలా, కొంచెం ఇలా రండి, ఇంకొంచెం ఇలా రండి మేడం, ఇలా రండి, ఇట్లా ఇక్కడికి రండి, ఇటు రండి, ముందుకు వస్తే మంచిది. రైట్ రైట్ రైట్, అందరూ సరే, అందరూ నాకు కనపడాలి. ఒకరి పక్కన ఒకరు నుంచోవాలి, హాఫ్ సర్కిల్ నుంచోవాలి. ఇటు రండి, దగ్గర రండి, ఇలా రండి, ఇలా రండి. ఏమండి చెప్పించలేండి మేడం, చెప్పించలేండి. మీకు ఏది రాదో చెప్పించం మేము, సరేనా? కమాన్ ఇక్కడ రండి, కొద్ది ముందు రండి. రైట్ రైట్ ఓకే. ఇప్పుడు చిన్న గేమ్ అండి, చాలా ఈజీ గేమ్, చాలా సింపుల్.
కూర్చోండి పోయి అందరూ. రైట్, ఒక చిన్న గేమ్ అండి, చాలా ఈజీ గేమ్, చాలా సింపుల్ గేమ్. ఈ గేమ్ పేరు ఏంటంటే this game is called alternative numbering అండి. ఎవరికైనా తెలుసా? తెలుసా? ఎట్లా మేడం? 1 3 5 7. త్రివేణి గారు కరెక్ట్గా రాంగ్ చెప్పారు. ఇది నా స్టైల్ అండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే here you have to alter the language, not the number. నేను 1 అని స్టార్ట్ చేసి నెక్స్ట్ ఎవరి దగ్గర మైక్ పెడతానో వాళ్ళు నెక్స్ట్ నెంబర్ తెలుగులో 2 అని చెప్పాలి. నెక్స్ట్ ఎవరి దగ్గర పెడతానో ఇంగ్లీష్లో 3 అని చెప్పాలి. నెక్స్ట్ ఎవరి దగ్గర పెడతానో తెలుగులో 4 అని చెప్పాలి. ఒకటి ఇంగ్లీష్ ఒకటి తెలుగు, ఒకటి ఇంగ్లీష్ ఒకటి తెలుగు. ఓకే నేను అర్థమైందా? అర్థమైందా? అవునండి, నేను చెప్పింది దాని కదా కంటిన్యూ చేస్తాను. కంటిన్యూ చేస్తే మీ ముందు వాళ్ళు చెప్పిన తర్వాత నెంబర్ మీరు లాంగ్వేజ్ మార్చి చెప్పాలి. తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ మాత్రమే ఉంటాయి. మీ ముందు వాళ్ళు 2 చెప్పారనుకోండి, మీరు 3 అని చెప్పాలి. ఓకేనా? ఓకే, కంటిన్యూ అవుతుంది. అమ్మ తల్లి బంగారం నాన్న, నీకేం కావాలి నేను చెప్తాను, చెప్పు. ఏంటి చెప్పు. ఆల్టర్నేట్ కాదు, కంటిన్యూగా. రైట్ అండి, ఓకేనా? ఓకేనా మేడం? ఓకేనా? తప్పు చెప్పినా నాన్న పిల్లలు వెళ్ళి కూర్చోవాలి, పిల్లలు అందరూ వెళ్ళి కూర్చోవాలి. సో బా పట్టుకోండి సార్. ఎవరన్నా గెస్ట్ చేస్తారా నాకు వచ్చి ఉండొచ్చు అని? నాకు వచ్చి ఉండొచ్చు. సరే అండి, ఒక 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 చిన్న ఇదనమాట. లేడీస్కి కాదు జెంట్స్ పేరు వచ్చింది. జెంట్స్లో నాకు వచ్చి ఉండొచ్చు, ఆ పర్సన్ ఎత్తితే ఇంకా గ్రేట్. జెంట్స్లో అయినా ఏమన్నారో లేదో తెలీదు. మీకు తెలుసు సార్, అది గెస్ట్ చేశారా?
జూపల్లి రాజు, జూపల్లి రాజు.
జూపల్లి రాజు గారి కోసం ఒక గట్టి క్లాప్స్ అండి. అందరు గట్టి ఒకసారి క్లాప్స్. ఎక్కడున్నారు జూపల్లి రాజు గారు?
జూపల్లి రాజు లేడు కాబట్టి వాళ్ళ అన్నదమ్ములు అందరూ పైకి వచ్చి సతీ సమేతంగా ఈ గిఫ్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సతీ సమేతంగా, సతీ సమేతంగా అన్నదమ్ములే కాదు వాళ్ళ భార్యలు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
Josh right now.